అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన జీవితంలో పండుగలు అంటే కేవలం సంబరాలు మాత్రమే కాదు, వీటి ద్వారా మన మనసు కలిసే క్షణాలు వస్తాయి. ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప సందేశం దాగి ఉంటుంది. అలాంటిదే వినాయక చతుర్థి. వినాయకుడంటే అడ్డంకులను తొలగించేవాడు. ఆయనను మనం విఘ్నేశ్వరుడు అని ఎందుకు పిలుస్తామో ఆలోచించారా? మన జీవితంలో వచ్చే ప్రతి చిన్న అడ్డంకి, ప్రతి పెద్ద సమస్యను ఆయన దయతో దాటగలమని మనం నమ్ముతాం. అందుకే ఆయనను పూజించటం అంటే కేవలం పండుగ జరపడం కాదు, మనలో ధైర్యాన్ని పెంచుకోవడం కూడా. ఒక చిన్న కథ ఉంది. ఒకసారి వినాయకుడు, అయ్యప్ప మధ్య ఒక ఫ్రెండ్లీ పోటీ ఏర్పడింది. ప్రశ్న ఏంటంటే, ఎవరు లోకాన్ని మొదట చుట్టేస్తారు? వినాయకుడు మెల్లగా ఆలోచించాడు. నేను నా తల్లిదండ్రుల చుట్టూ తిరిగేస్తే, వారిని చుడితే లోకమంతా చుట్టినట్టే అన్నాడు. అయ్యప్ప కూడా ప్రయత్నించాడు, కానీ వినాయకుడు తెలివి, ధైర్యం కదిలించలేకపోయింది. దాంతో వినాయకుడు విజేత అయ్యాడు. ఈ కథలో ఒక గొప్ప పాఠం ఉంది. మన విజయానికి మూలం మన బలమైన ధైర్యం, తెలివి మరియు సరైన నిర్ణయాల్లో ఉంటుంది. వినాయకుడి రూపంలో కూడా మనకు చాలా పాఠాలు ఉన్నాయి. పెద్ద తల పెద్దగా ఆలోచించమని చెబుతుంది. చిన్న కళ్ళు లోతుగా చూడమని చెబుతాయి. పెద్ద చెవులు ఎక్కువ వినమని నేర్పుతాయి. చిన్న నోరు తక్కువ మాటలు ఎక్కువ పనులు చేయమని సూచిస్తుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ సూచనలు గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పటికీ ఓడిపోము. అడ్డంకులు వచ్చినప్పుడు ఆగిపోవడం కాదు, వినాయకుడిలాగా వాటిని దాటిపోవడమే మనకు సరైన దారి. ఈ గణేష్ చతుర్థి సందర్భంగా మన Motivation Channel నుండి ఒక గివ్ అవే ప్రకటిస్తున్నాం. ఈ గివ్ అవేలో పాల్గొనడం చాలా సింపుల్. ఈ వీడియో క్రింద కామెంట్లో గణేష్ చతుర్థి శుభాకాంక్షలు అని రాయండి. ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 500 గెలిచే అవకాశం ఉంది. విజేతలను నిజాయితీగా, పారదర్శకంగా కామెంట్ పిక్కర్ ద్వారా ఎంపిక చేస్తాం. ఎలాంటి సబ్స్క్రైబ్, లైక్ లేదా షేర్ చేయమని అడగడం. మనకు ఆనందాన్ని మీతో పంచుకోవడమే మా ఉద్దేశం. సరే, ఈ పండగలో మనమందరం ఒక చిన్న రీసొల్యూషన్ తీసుకుందాం. గణపతి బప్ప మన జీవితంలో కేవలం పూజలోనే కాకుండా మన పనుల్లో కూడా ఉండాలి. ఒకరికొకరు సహాయం చేద్దాం. మనకు తెలిసిన జ్ఞానాన్ని ఇంకొకరికి పంచుకుందాం. మనం చేసే ప్రతి పనిలో మంచి ఉండేలా చూసుకుందాం. ఈ గణేష్ చతుర్థి మనందరికీ శాంతి, సంపద, ఆనందం తెచ్చిపెట్టాలి. గణపతి బప్ప మోరియా! మనలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఆయన దయ, జ్ఞానం, విజయం నిండిపోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం ఫ్రెండ్స్, మన Motivation Channel నుండి ఇప్పుడు 4వ గివ్ అవేని నిర్వహిస్తున్నాం. ఈసారి ప్రత్యేకం Vinayaka Chavithi special giveaway. ఈ గివ్ అవేలో ముగ్గురు విజేతలు మాత్రమే సెలెక్ట్ అవుతారు. ప్రతి విజేతకు ₹500 రూపాయలు బహుమతి. మొత్తం గివ్ అవే విలువ ₹1500 రూపాయలు. కామెంట్ పిక్కర్ ద్వారా ఫెయిర్గా విన్నర్స్ సెలెక్ట్ అవుతారు. ప్రాసెస్ మొత్తం స్క్రీన్ రికార్డ్ అండ్ స్క్రీన్ షాట్తో మీకు చూపిస్తాం. విజేతల వివరాలు పబ్లిక్గా ప్రకటిస్తాం. మనకి డేట్స్ వచ్చి స్టార్టింగ్ డేట్ 25th August, అలాగే winner selection 27th August, payment and winners announcement 2nd September. మనకి 18 సంవత్సరాల లోపు వారు ఈ గివ్ అవేలో పాల్గొనలేరు. ఈ గివ్ అవే ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల వారికి మాత్రమే. పేమెంట్ ఫోన్పే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా జరుగుతాయి. Thank you for watching. Advance happy Vinayaka Chavithi to all మరియు all the best for this Vinayaka Chavithi special giveaway.